Hi friends, ఇండియాలో జనరల్గా ఒక గార్డెనర్ ఇంకో గార్డెనర్ తోటకు వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ హార్వెస్ట్ చేస్తూ వీడియో చేస్తూ ఉంటారు. దానికి చాలామంది అదర్ గార్డెనర్సు ఆ ఇద్దరు గార్డెనర్స్ కలవడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమెరికాలో నాకు తెలియదు ఇంతవరకు ఒక గార్డెనరు ఇంకో గార్డెనర్ దగ్గరకు వచ్చి హార్వెస్ట్ చేయడం. బిందు గారు నేను చాలా కొద్ది రోజుల్లోనే చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యాము. అనుకున్నదే అనుకున్నట్లు బిందు గారు మా ఇంటికి వచ్చారు. మేము చాలా మంచి విషయాలు గార్డెన్ గురించి ఒకరికొకరు నేర్చుకున్నాము. అలాగే మా గార్డెన్లో ఇద్దరం కలిసి చాలా హ్యాపీగా అన్ని వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకున్నాము. చూడండి, మేము ఎంత బాగా కాకరకాయలు, పొట్లకాయలు, కుకుంబర్సు హార్వెస్ట్ చేసి బుట్టల నిండా నింపుతున్నాము. చాలా రకాల కాకరకాయలు ఉన్నాయి మన తోటలో. అవన్నీ మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాము. హార్వెస్ట్ చేసుకునేటప్పుడు మా ఆనందం మాటల్లో చెప్పలేనిది. చూడండి, బిందు గారు పొట్లకాయల్ని చాలాసార్లు ట్రై చేశారంట తన తోటలో, కానీ ఎప్పుడూ సక్సెస్ అవ్వలేదంట. ఈసారి మన తోటలో పొట్లకాయలు హార్వెస్ట్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి ఎన్ని పొట్లకాయలు హార్వెస్ట్ చేస్తున్నారో. మనది మొత్తం ఆర్గానిక్ గార్డెనింగు. మొత్తం నేను కిచెన్ వేస్ట్తోనే పండిస్తున్నాను. చూడండి, వైట్ కలర్ కాకరకాయ ఎంత పెద్దగా ఉందో మన గార్డెన్లో. చూడండి మా ఇద్దరి ఫేస్లో ఆనందము. అలాగే ఒక నేతి బీరకాయ కూడా హార్వెస్ట్ చేశాము. ఇంకా కొన్ని పొట్లకాయలు ఇలా కొమ్మల మీదకి పాకి పండిపోయాయి. వాటిని కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. చూడండి మా ఫేస్లో హ్యాపీనెస్, అది మాటల్లో చెప్పలేమన్నమాట. బిందు గారు చాలా మంచి గార్డెనరు. తను స్పేస్ లీజుకు తీసుకుని మరీ గార్డెనింగ్ చేస్తారు. అది తనకి గార్డెనింగ్ మీద ఉన్న ప్యాషన్ని చూపిస్తుంది. గార్డెనర్స్ మాత్రమే చాలా రియల్గా, ట్రూత్ఫుల్గా, హ్యాపీగా ఉంటారు. చూడండి మేము కలిసి ఎన్ని వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసాము. ఈ దోసకాయలు, కాకరకాయలు చూపిస్తూ చాలా మురిసిపోతున్నాం మేము.
అలానే ఈ వైట్ కాకరకాయలు చూసి చాలా సర్ప్రైజ్ అయ్యారు, ఎందుకంటే అవి చాలా పెద్దగా ఉన్నాయి సైజులో. అలాగే పొట్లకాయలు కూడా. చివరగా మేము హార్వెస్ట్ చేసిన వెజిటబుల్స్ అన్నీ ఇలా పరుచుకొని చూసుకున్నాము. వాటిని చూస్తున్నప్పుడు మేము పడిన కష్టము అంతా మర్చిపోయాము. ఒక చెట్టును పెంచడం అంటే మాటలు కాదు. అలాంటిది ఇన్ని వెజిటబుల్స్, ఇన్ని రకాలు, ఇంత పెద్ద సైజులో పెంచడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాగే వేరే గార్డెనర్స్ కూడా పాసిబుల్ అయినప్పుడు మిగతా గార్డెనర్స్ని కలిసి మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్, ఇన్పుట్స్ షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఫైనల్గా మేము హార్వెస్ట్ చేసిన ఇది జస్ట్ సిక్స్టీ పర్సెంట్ హార్వెస్ట్ మాత్రమే. ఆ రోజుకి బాగా టైర్డ్ అయిపోయాము. ఆ హార్వెస్ట్ అంతా పరుచుకొని మా ఆనందాన్ని చాలా బాగా పంచుకున్నాము. నా గార్డెనర్స్ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఫాలో అయ్యే వాళ్ళకి చాలా క్లియర్గా తెలుసు ఈ మొక్కలు విత్తనం నుంచి ఎలా పెట్టానో, ఎలా పెరిగాయో. వాళ్ళకి ప్రతిదీ చూపిస్తూ అప్డేట్స్ ఇచ్చి మరీ నా వెజిటబుల్స్ని గ్రో చేసుకున్నాను. మీరు కూడా నా వీడియోస్ని సపోర్ట్ చేస్తారని, నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి ఫాలో కొడతారని ఆశిస్తున్నాను. Thank.